కాశ్మీర్ అందాలు చూడ్డానికి పోయిన వాళ్ళని ఇరవై ఎనిమిది మందిని టార్గెట్ చేసి మరి చంపిర్రు పాకిస్తాన్. సో ఇలాంటి వాళ్ళని ఎలా చంపాలి, మన వాళ్ళని ఎలా చంపిర్రు అలా నడి రోడ్డు మీద చంపేస్తే వాళ్ళకు కూడా మనశ్శాంతి ఉంటుంది చనిపోయిన వాళ్ళకి. అయినా మంది మంది అని మనం అంటే వాళ్ళే మాదన్నట్టు పాపం అందాలు చూడ్డానికి పోయిన వాళ్ళని చంపేస్తారు ఎవడైనా సరే. పాపం దాంట్లో రెండు ఘోరాలు ఏంటంటే, ఒకరికేమో రెండు నెలల క్రితం పెళ్ళయింది, ఇంకొకరికి ఆరు రోజుల క్రితం పెళ్లి చేసుకొని కొత్తగా సో సమ్మర్ కదా అని అన్నీ చూడ్డానికి పోయిన వాళ్ళని అనవసరంగా దాడి చేసి చంపేసిర్రు అనమాట. ఇలాంటి వాళ్ళని మన వాళ్ళు ఎందుకు అంత జాలిపడి జైల్లో పెట్టి మంచిగా మేపుతూ ఉంటారు? దొరికిన వాళ్ళని దొరికినట్టు రోడ్డు మీద కాల్చి చంపిస్తే ఇంకొకళ్ళు తలెత్తి రారు కదా. ఎంతో కొంత నయం అనుకోండి. ఈ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత నుంచి కొద్దిగా తగ్గిందనుకున్నాం, మళ్ళీ స్టార్ట్ చేసిర్రు వీళ్ళు. అయినా ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? పాపం ఏ పాపం పుణ్యం తెలియని వాళ్ళని ఏదో చూద్దామని పోయిన వాళ్ళని భార్యల ముందు పిల్లల ముందే కాల్చి చంపేశారే. ఎంత బాధ అనుభవించిన వాళ్ళు అక్కడ చూస్తుంటే బాధ అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు, చిన్న పిల్లలు ముందు కూడా చూడకుండా అలా చంపేశారు. ఏదో వాళ్ళకి జాలున్నట్టు, మగవాళ్ళని ఒక్కళ్ళనే చెప్పినట్టు పోయి ఆడవాళ్ళంటారు. సో నరేంద్ర మోడీ గారికి చెప్పుకోవాలన్నట్టు వాళ్ళని వదిలేసిర్రంట. మన మీద అంత జాలి పడ్డారా? మనం ఎందుకు వాళ్ళని జాలిపడి పాపం అని అన్నం పెడతా ఉంటాం, జైల్లో మేపుకుంటా. వాళ్ళని కూడా అలానే చంపేస్తే ఒక పని అయిపోతుంది కదా. ఇంకొకసారి ఇంకొకరిని చంపకుండా ఉంటారు. అలా అలాంటి ఆలోచన రాకుండా చంపాలి పాకిస్తాన్ వాళ్ళని. అప్పుడు కానీ వాళ్ళకి బుద్ధి రాదు. ఏం చేద్దాం, తలకమానిన పాకిస్తాన్ మన పక్కన ఉండడం వల్ల మన వాళ్ళు యాడ తిరగడానికి లేదు, యాడికి పోయినా మన వాళ్ళనే బలి బలి చేస్తున్నారు అనమాట వీళ్ళంతా. ఇదనమాట ఏదో బాధగా అనిపించింది, అందుకని చేసిన.